గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే సో లైక్ చేయండి అండ్ ఇన్ఫర్మేషన్ బాగుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, గ్రూప్ టూ key తర్వాత మనకు డిఫరెంట్ కేటగిరీస్ సంబంధించినటువంటి మార్క్స్ ఉన్నాయండి. సో ఆ మార్క్స్లో మనకు ఇక్కడ కామెంట్లో ఇట్లా చెప్తున్నారు sir, sir three seventy zone any chance, three four eighty four seventy and four twenty marks వచ్చినాయి. సో అదేవిధంగా కొంతమంది అయితే two eighty plus three hundred marks వచ్చిన వాళ్ళకు ఏమైనా ఛాన్స్ ఉంటుందా అనేసి చెప్తున్నారు. అయితే నేను ఏం చేసినా సార్ అంటే ఇక్కడ మనకు ఫైవ్ కేటగిరీస్ వైజ్గా డివైడ్ చేశాను సార్. ఇక్కడ చూడండి, త్రీ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు, త్రీ ఫిఫ్టీ ప్లస్ నుంచి త్రీ ఎయిటీ మధ్య ఉన్న వాళ్ళు, త్రీ హండ్రెడ్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ నుంచి three thirty and two eighty plus two eighty నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఉన్నటువంటి వాళ్ళకి మార్క్స్ తీసుకొని వాళ్ళకు ఎటువంటి పోస్టులు రాబోతున్నాయి, వాళ్ళు సేఫ్ జోన్ ఉన్నారా లేదా అనేసి ఇప్పుడు చెప్తాను చూడండి సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే త్రీ ఎయిటీ ప్లస్ వారు త్రీ ఎయిటీ ఆర్ దానిపైన above four hundred four fifty ఎంతైనా కావచ్చు. వీళ్ళు మాత్రము అపాయింట్మెంట్ లెటర్స్ కోసమే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు రిజల్ట్ వస్తారా, ఎప్పుడు జాబ్ ఎక్కుదామనేసి ఉన్నారు. సో ఆల్మోస్ట్ వీళ్ళది ఫిక్స్ అయిపోయినట్టే సార్. ఎందుకంటే మనకు వచ్చినటువంటి గ్రూప్ టూ ఫోర్ పేపర్స్లో అన్ని పేపర్స్ కూడా హార్డ్ ఉన్నాయి. సో మరీ అంతగా సింపుల్గా ఏం లేదు. త్రీ ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ జాబ్కు దగ్గర అయిపోయారు, ఆల్రెడీ ఆల్రెడీ జాబర్స్ అయిపోయారు. అపాయింట్మెంట్ లెటర్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇక వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ ఎప్పుడు ఇస్తారనేసి చూసే క్యాండిడేట్స్ ఎవరంటే త్రీ ఎయిటీ ప్లస్ ఉన్నవాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ రెండో కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఎయిటీ మార్క్స్ వీళ్ళు కూడా ఆల్మోస్ట్ జాబ్స్కి ఫిక్స్ అయ్యారండి. ఎవ ఎవరైతే త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉన్నారో వీళ్ళు కూడా ఆల్మోస్ట్ జాబ్ ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే సార్ ఇక్కడ చూడండి సార్, మనకు త్రీ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎట్లా వస్తారు, వాళ్ళు కూడా ఓపెన్లో వస్తారు. అంటే త్రీ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎంతమంది రావచ్చు, ఒక హండ్రెడ్ మెంబర్స్లో ఒక ten members or fifty members రావచ్చు, మొత్తం అంతా వాళ్ళు రారు కదా. సో ఇక్కడ చూడండి సార్, త్రీ త్రీ ఫిఫ్టీ నుంచి కొంచెం ఎబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వీళ్ళు కూడా ఓపెన్కి వెళ్ళిపోతారు. సో అందుకోసమే వీళ్ళు కూడా ఆల్మోస్ట్ జాబ్ ఫిక్స్ అయినట్టే. సో ఓకేనా. నెక్స్ట్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో ఉన్నవారు రిజర్వేషన్లో ఫిక్స్ అయ్యారు వీళ్ళు. ఈ మార్క్స్ ఎవరైతే ఉన్నారో మూడో కేటగిరీ త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో ఉన్నారో వారైతే రిజర్వేషన్లో ఫిక్స్ అయ్యారు. అదేవిధంగా కొన్ని స్టేట్ పోస్టులు కూడా ఉంటాయండి, కొన్ని మనకు స్పెషల్ పోస్టులు అనేసి ఇవి ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి సార్, ఎక్సైజ్ ఎస్ఐ సంబంధించినటువంటి వస్తుందా లేనేసి అంటున్నారు. సో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళు డీటీ కానీ వేరే వేరే మంచి పోస్టులు తీసుకొని ఎక్సైజ్ ఓన్లీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వీళ్ళు మాత్రం దీంట్లో వెళ్ళిపోతారండి. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ ఉన్నవాళ్ళు. సో వీళ్ళు కూడా రిజర్వేషన్లో ఫిక్స్ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థర్టీ మధ్య ఉన్నవారు ఇక రిజర్వేషన్స్ are అదేవిధంగా స్పెషల్ పోస్టులు, ఈ రెండిట్లో ఏదో ఒకటి వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి వీళ్ళకి కూడా. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థర్టీ వరకు స్పెషల్ పోస్టులు ఉన్న వాళ్ళు ఏదో ఒక ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్పెషల్ పోస్టులా లేకపోతే రిజర్వేషన్లో ఉండేవాళ్ళ, లేకపోతే టూ ఎయిటీ నుంచి three hundred post five category కనుక చూసుకున్నట్లయితే ఈ టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ స్పెషల్ పోస్టులు ఉన్న వాళ్ళు కూడా స్పెషల్ పోస్టులకి వెళ్ళిపోతారు. ఎందుకంటే అందరూ కూడా ఎంత ఫోర్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్లకు ఒక రెండు వేలు లేకపోతే ఒక పదివేలు ఉన్న మంది ఉన్నారనుకోండి. For example four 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 hundred plus ఉన్న వాళ్ళు పదివేలు మంది ఉంటే మనకు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు తప్ప పదివేల మంది తీసుకోరు కదా. అందుకోసమే ఎవరైతే బిలో ఉన్నారో వాళ్ళకు కూడా స్పెషల్ పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ కేటగిరీలు రాకపోతే రిజర్వేషన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి మనకు డిఫరెంట్ కేటగిరీకి సంబంధించినటువంటి ఫైవ్ కేటగిరీస్. ఇక్కడ చూడండి సార్, మనము ఆల్రెడీ పోల్లో చెప్పినాం గతంలోనే. ఇక్కడ పోల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ చూసుకుంటే కేవలం ఓసీ వాళ్ళు త్రీ హండ్రెడ్ కట్ ఆఫ్ ఇచ్చాను చూడండి. ఇక్కడ త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ అనేసి, తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి త్రీ ఫిఫ్టీ అట్లా రావాలి, బీసీఏ వాళ్ళకి త్రీ హండ్రెడ్ త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫిఫ్టీ రావాలని, బీసీబీ వాళ్ళకు త్రీ సిక్స్టీ నుంచి త్రీ సెవెంటీ అండ్ బీసీసీ వాళ్ళకు త్రీ ఫార్టీ. నేను గతంలో ఇవి కట్ ఆఫ్ చెప్పాను, ఎవరైతే వీడియో చూడలేదో ఒకసారి చూడండి. ఇక్కడ బీసీడీ వాళ్ళకు త్రీ సిక్స్టీ త్రీ నుంచి three seventy and B C E three thirty నుంచి త్రీ ఫార్టీ, ఎస్సీ వాళ్ళకు త్రీ థర్టీ అండ్ ఎస్టీ వాళ్ళకు త్రీ ఫార్టీ, త్రీ టెన్ నుంచి త్రీ ట్వంటీ. ఇదేంటి ఇదేంటంటే ఎవరైతే ఉమెన్స్ ఉన్నారో వాళ్ళైతే టెన్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ వాళ్ళు బిలో చేసుకోండి, మైనస్ చేసుకుంటే వాళ్ళ కట్ ఆఫ్ వస్తుంది. సో ఇది మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి జోన్లు ఏ జోన్లో కావాల్సిన ఎన్ని ఉన్నాయి, పదమూడు, బాసరలో ఇరవై ఏడు, జా జోన్ త్రీ రాజన్నలో ముప్పై రెండు, ఈ వివిధ జోన్లకు సంబంధించినటువంటి పోస్టులు. ఇక్కడ టోటల్ పోస్టులు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి మనకు. ఈ ఏడు వందల ఎనభై మూడు పోస్టుల్లో ఇక్కడ స్టేట్ పోస్టులు రెండు వందల పద్నాలుగు ఉన్నాయి, మల్టీ జోనల్ పోస్టులు ఏమో మూడు మూడు వందల నలభై ఉన్నాయి, జోనల్ పోస్టులు ఇరవై రెండు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పోల్లో పాల్గొన్నటువంటి మెంబర్స్ ఇక్కడ చూడండి సార్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పోల్లో పో పాల్గొన్నటువంటి ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్లో ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ మెంబర్సే ఫోర్ హండ్రెడ్ నుంచి ప్లస్ అనేసి ఇచ్చారు. మిగతా ఇక్కడ చూడవచ్చు త్రీ హండ్రెడ్ నుంచి ఎవరైతే టూ నైంటీ బిలో ఉన్నారో దాదాపు వీళ్ళే థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. సో అందుకోసమే వీళ్లకు రిజర్వేషన్లో లేదా స్పెషల్ కేటగిరీలో వచ్చే అవకాశం ఉంటుందనేసి చెప్తున్నాను. ఇక్కడ త్రీ ఎయిటీ నుంచి ఇక్కడ చూడండి త్రీ ఎయిటీ త్రీ థర్టీ నుంచి త్రీ ఎయిటీ మధ్య ఉన్న వాళ్ళు దాదాపు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఇక్కడ చూడొచ్చు మనము ఏదైతే ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారో వాళ్ళు సంఖ్య మాత్రం చాలా తక్కువగా ఉన్నది. ఎందుకంటే అందరూ ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళకి వచ్చినాయి కాబట్టి cut off open cut off అంత ఉంటుందా అంటే అంత ఉండదు సార్. ఏదైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళ టాపర్స్ మార్క్స్ వేరే ఉంటుంది, తర్వాత రిజర్వేషన్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ వేరే ఉంటుంది, తర్వాత ఇంకా స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వేరే ఉంటుంది. సో ఇవి వేరే వేరే ఉంటాయి. సో కట్ ఆఫ్స్ కూడా కూడా మనకు కొన్ని విషయాల్లో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్లో ఉంటాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ చెప్తున్నాము సార్.
ఇట్లా ఈ విధంగా మీరు ఈ ఫైవ్ కేటగిరీస్లో ఏ కేటగిరీలో ఉన్నారో మీరు ఒకసారి చూసుకోండి. ఇది ఎస్టిమేట్ మాత్రమే సార్. ఇది మనకు ఇట్లా వచ్చిన వాళ్ళకు వాళ్ళ కోసం ఏదైతే కామెంట్లో చెప్తున్నారో వాళ్ళ కోసం అనేసి ఈ ఇట్లా మనకు ఫైవ్ కేటగిరీస్గా డివైడ్ చేసి ఈ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ఏదో ఒక స్పెషల్ పోస్ట్లో, రిజర్వేషన్లో, లేకపోతే ఎక్సైజ్ ఎస్ఐ సంబంధించిన పోస్ట్ ఏదో ఒకటి వస్తుంది. ఖచ్చితంగా రావాలని కూడా కోరుకుంటున్నాను సార్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends. Thank you one and all.